ఎలా ఉంది మేడం కల్కి మూవీ?
మూవీ చాలా బాగుంది. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాక్షసాంతకం. ఎక్కడెక్కడైతే అధర్మము అన్యాయం జరుగుతుందో సినిమాలోనే కాదు మనకు కలియుగంలో కూడా అధర్మాన్ని జయించడానికి చిరంజీవిగానే ఉన్నాడు. ఈ సినిమాలో చిరంజీవి, విభీషణుడు చిరంజీవులు అనమాట. 7 మెంబర్స్ ఉంటారు. అందులో మనకి మూవీలో విభీషణుడు చిరంజీవిగా ఉన్నట్టు చూపించారు. చాలా బాగుంది. పిల్లలందరికీ, యువతకు చూడాల్సి తప్పకుండా సకుటుంబ సపరివారంగా చూడాల్సిన మూవీ.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుందండి. అప్కమింగ్ హీరోస్ అందరు కూడా ఓన్లీ వాయిలెన్స్ ఓరియంటెడ్ కాకుండా ఇలా హిస్టారికల్ అండ్ శాస్త్రాలు పురాణాల ఆధారంగా మన నెక్స్ట్ జనరేషన్కి తెలియజేసేటట్టు మూవీలు చేయడం చాలా బాగుంది. హీరో కూడా చాలా బాగా చేశారు.
ఆ గ్రాఫిక్స్ ఎలా అనిపించాయండి?
చాలా సూపర్గా ఉన్నాయి. థియేటర్లో చూడాల్సిందే, కంపల్సరీ అవుతుంది.
బ్లాక్ బస్టర్ మిస్టర్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.